శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దర్శిపట్నంలో ఈరోజు వైభవంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, Darsi నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, doctor Lalit Sagar, అలాగే జబర్దస్త్ యాక్టర్ నెమిల్ రాజు తదితరులు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ధర్మపత్ని లక్ష్మీనామ్యాः అక్షయనందానామధేయస్య అభయవర్ధన్ నామధేయస్య సహ కుటుంబస్య సవాంతరస్య క్షేమస్థైర్య విజయాభయాభుజ ఆయురారోగ్య ధర్మార్థం జన్మ నక్షత్ర కుంభరాశి అంగారక నక్షత్ర సర్వార్థ సర్వమనోవాంఛాఫలసిద్ధ్యర్థం యాఫల ఆఫల ఆఫలాంతకేన స్థాపయామి. సజ్జో సజ్జో జాతవే నమః. భవే భవితాన్ భవే భవాన్ భవో భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కాలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యః తతోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. ఏకదైవ యజమానస్య ఆయుష్ేన దదాతి సామ్రాజ్యం మోజ్యం. నమః పార్వతీపతార హర హర హర.
Madam madam sir sir
ఇవాళ మీరు సన్మాన గ్రహీతలు సార్, అందుకు అంతే ఇవాళ మాకు ఇవాళ.
Thank you thank
Raju, మాకు సినిమాల్లో ఏదైనా పాత్ర ఇప్పించాలా?
ముఖ్యంగా నా బర్త్డే ఈరోజు.
అవునా?
జన్మాష్టమి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా Darsi ప్రజలకు, పిల్లలకు, అందరూ ఎప్పుడు కృష్ణుడి ఆశీస్సులతో ఆనందంగా ఉండాలి. ఇవాళ ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు చాలా బాగా జరుగుతున్నాయి. అన్నదానం ఏర్పాటు చేశారు. సాయంత్రం ఉట్టికొట్టే ప్రోగ్రామ్స్ అవన్నీ ఉన్నాయి పిల్లలకు. ఇక్కడ గుడి నిర్మాణం పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటాము. అందరికీ మరొకసారి కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
Darsi పట్టణంలోని గొర్లగడ్డలో శ్రీకృష్ణుని మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు జరుపుకోవటం ప్రపంచానికే తలమానికమైనటువంటి, ప్రపంచం అందరూ కూడా అన్ని కులాలు మతాలు సంబంధం లేకుండా శ్రీకృష్ణుడు అంటే అందరికి ఆదర్శప్రాయుడు, మంచి కోసం పాటుపడిన వ్యక్తి, అధర్మాన్ని తుంచివేసి ధర్మ సంస్థాపన చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీకృష్ణుడు. ఆయన దేవుడుగా కాకుండా సామాన్య ప్రజలతో కలిసిమెలిసి సామాన్య జీవితం గడిపినటువంటి ఒక మహా వ్యక్తి. వారి జన్మదిన కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవటం ప్రత్యేకించి ఈ గొర్లగడ్డలో చాలా సంతోషదాయకమైన విషయం. ఈ సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల ధ్వంసమైనటువంటి ఆంధ్రప్రదేశ్ పరిపాలన, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రజలందరూ ముఖ్యమంత్రిగా ఎన్నుకొని వారి ద్వారా రాష్ట్ర అభివృద్ధి కోసం, వారి పరిపాలనలో రాష్ట్రం సస్యశ్యామలం కావాలని, అభివృద్ధికరంగా ఉండాలని కోరుకుంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన ఇచ్చి ఇంకా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులు, ఆయన యొక్క దయ, ప్రేమ మాకు చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద, ప్రత్యేకించి Darsi నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ గొర్లగడ్డ గ్రామ ప్రజలకి వారందరూ కూడా నా ధన్యవాదాలు, నమస్కారం.
పెట్టండి.
మంచి.
Like, share, subscribe, and get notification.